గాంధీ జయంతి సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయం నుంచి గాంధీ చౌక్ వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి మహాత్ముడి విగ్రహానికి జెడ్పీ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ incharge Saritha, municipal chairman B S Keshav Congress party శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర్య పేరు చెబితే చాలు గుర్తొచ్చేది మహాత్మా గాంధీనే అని, తన ప్రాణాన్ని సైతం స్వాతంత్రం కోసమే అర్పించారని, అందుకే గాంధీ జయంతిని స్ఫూర్తివంతంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆయా మండల గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ వార్డ్ సభ్యులు తదితరులు ఉన్నారు.
ఆయన మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా నాతో పాటు మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ ఇసాక్ గారు, అలాగే కౌన్సిలర్లు, కాంగ్రెస్ పెద్దలు, సీనియర్ నాయకులు అందరూ కూడా మహాత్మా గాంధీని మరొకసారి స్మరిస్తూ స్మరిస్తూ నివాళులు అర్పించుకొని మాల వేసుకోవడం జరిగింది. గాంధీ మహాత్ముడు ఆ రోజైతే ఎలాగ గాంధీ కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు స్వతంత్రం తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించి మనం ఈ రోజు స్వతంత్రంగా బతకగలుగుతున్నాం అంటే ఖచ్చితంగా మహాత్మా గాంధీ ఆశీర్వాదం కావచ్చు, ఆయన చేసిన తెగింపు, శాంతియుత పోరాటం కావచ్చు. అదే విధంగా ఆయన చూపించిన మార్గదర్శకాలు, ఆయన నడిపించిన మార్గాన్ని మర్చిపోకుండా ఆయన ఆయనని అనుసరిస్తూ ప్రతి విషయంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మహాత్మా గాంధీ ఎలా అయితే ఆయన మనకు సూచించిండో అహింసని, అంటే అహింసని ముందుకు తీసుకెళ్తూ హింస లేకుండా ఏదైనా సాధించుకోగలమనే ఒకే ఒక నమ్మకంతోనే ఆయన మన రాజ్యాన్ని, మన దేశాన్ని మనకి కాపాడిండు. అదే విధంగా మన గద్వాల్లో కూడా శాంతియుతంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలని, చేసుకునే విధంగా మనందరం కూడా గాంధీవాదంతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నాతో పాటు విచ్చేసిన మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా గాంధీ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.